ఈ మధ్యకాలంలో చాలా చిన్న చిన్న విషయాలకు కూడా కొంతమంది పిల్లలు Suicide చేసుకుంటున్నారండి. లైక్ ఎంబీబీఎస్లో సీట్ రాలేదని చెప్పి, లేదా ఐఐటీలో సీట్ రాలేదని చెప్పి. సో నా ఒపీనియన్ ఏంటంటే దేవుడు మనకి ఎప్పుడు ఇంకో ఛాన్స్ అనేది ఇస్తాడండి. సో జస్ట్ ఏదో ఐఐటీలో సీట్ రానంత మాత్రాన దయచేసి మీ వాల్యుబుల్ కెరీర్ని పాడు చేసుకోవద్దు. Suicide వాటికి దూరంగా ఉండండి.
life ఇండియాలో మనకి మోస్ట్ కామన్గా ఈ సూసైడ్స్ ఎందుకు వస్తాయి అనేది మీకు ఎవరికైనా ఐడియా ఉందా? రెండే రెండు. ఒకవేళ పెద్దవాళ్ళలో అయితే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, చిన్న వాళ్ళల్లో అయితే కనుక ఎడ్యుకేషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్. ఇవి లైఫ్ తీసుకునే అంత పెద్దవా కాదు కదా. ఎడ్యుకేషన్ పరంగా మనం ఎలా బెటర్ అవ్వగలం అనేది టైం టేబుల్ మార్చుకోవడమో, షెడ్యూల్ మార్చుకోవడమో, మన విధానాలు మార్చుకోవడమో చేస్తే చాలు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అంటారు, డెఫినెట్లీ నేను ఇక్కడ కూర్చొని మీ అందరికీ నేను చెప్పలేను నీతులు. ఎవరి ఫ్యామిలీకి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి, బట్ దానికి సొల్యూషన్స్ కూడా ఉంటాయి. కొద్ది కూల్గా వెతుక్కోండి చాలు, లైఫ్ని సాక్రిఫైస్ చేయకండి దానికి.
ఎస్, ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మీ క్లోజ్ ఫ్రెండ్స్ని ట్యాగ్ చేయండి.